నమస్తే దోస్తులు, ఇవాళ ముచ్చట ఏంటంటే మా అమ్మ అయితే ఎప్పుడు కాకరకాయ కూర అన్న అస్సలు చేదు రాదు. ఆ కాకరకాయ కూర ఎట్లా వండాలో చూద్దాం. అట్లనే మీలో ఎంతమంది కాకరకాయ అంటే ఇష్టమో కామెంట్ పెట్టుర్రి. వీడియో మాత్రం లాస్ట్ దాకా చూడుర్రి.
అంత సూపర్ టేస్ట్ అయింది, మస్తు మజా అయింది. మీరు కూడా ట్రై చేయండి.
కాకరకాయలను అయితే మంచిగా ఇట్లా పొడుగుగా చిన్న చిన్నగా కోసుకోవాలి. ఇక ఈ చిన్న చిన్నగా కోసుకున్న వీటిని మంచిగా నీళ్ళల్లో ఉప్పేసి ఒక అర్ధ గంట సేపు నానబెట్టాలి. స్టవ్ పైన అయితే మంచిగా గంజు పెట్టుకొని ఆవిడంతా నూనె అయితే పోసుకోవాలి. అట్లనే మనం ఏ కూర వండినా కానీ రోట్లో దంచుకుంటేనే ఆ కూరకు టేస్ట్ వస్తుంది. ముందుగా అయితే చెప్తున్నా. ఇక నూనె ఉడుకో అయిన వాళ్ళు అయితే మంచిగా దంచుకున్న ఎల్లిపాయ ముద్దనైతే వేసుకోవాలి. ఇక మంచిగా ఎల్లిపాయలు గోలిన వాళ్ళే ఉల్లిగడ్డలు అట్లనే మిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు మిరపకాయలు ఎర్ర గోలించుకోవాలి ఇట్లా. ఇక ఇవి గోలిన వాళ్ళే దీంట్లో ఉప్పేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు నానబెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే మంచిగా నూనెలో వేసేసి మంచిగా ఒక ఐదు నిమిషాలు అయితే గట్టిగా ఫ్రై చేసుకోవాలి. ఇక నాకు కాకరకాయలు కొద్దిగా అంత ఉడికిన వాళ్ళే ఒక చెంచాడంత పసుపు కూడా వేసుకోవాలి. మా అమ్మ పసుపు వేసుడు అయితే నాకు చెప్పలేదు. పసుపు వేసుకొని కొద్దిగా అంత ఉడికిన వాళ్ళు మంచిగా టమాటాలు వేసుకుందాం. వల్ల టమాటాలు వేసుకొని ఇక మంచిగా కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కారపొడి కూడా వేసుకోవాలి. మా అమ్మ అయితే ఒక చిన్న గంటనంత కారపొడి ఎత్తుంది. అట్లనే కొద్దిగా అంత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి లైట్గా. అట్లనే ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇక మంచిగా కలుపుకుంటే మనకు కాకరకాయ ఫ్రై మంచిగా దగ్గరికి వస్తుంది. ఇక దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు గట్టిగా గోలించుకోవాలి. మనం వేసుకున్న ధనియాల పొడి కారపొడి కొద్దిగా అంత ఉడికిన వాళ్ళే ఇక లాస్ట్లో మంచిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇక కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మనకు కాకరకాయ ఫ్రై అయితే కమ్మగా రెడీ అయిపోతుంది. ఇక దీన్ని వేడి వేడి అన్నంలోకి కానీ లేకపోతే చపాతీలకు కానీ వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది కాకరకాయ. బా స్మెల్ స్మెల్లే సూపర్ వస్తుంది. ఇక తింటే ఎట్లుంటుందో చూద్దాం. ఇక ఎంతైనా మా అమ్మ వండిన కూర సూపరే ఉంటుంది. ఇక
సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ అయింది. ఎంతైనా మా అమ్మాయి చేసింది అట్లనే ఉంటుంది. ఇక మనకు మటన్లు కానీ చికెన్ కానీ ఏ ఫ్రై పనికి రాదు. అంత మస్తు అంటే మస్తు అయింది ఇక.